హాయ్ ఫ్రెండ్స్, రెండు రోజుల క్రితం మిచాంగ్ తుఫాన్ వచ్చింది కదా. ఆ తుఫాన్కి పేరుపాలెం బీచ్కి ఎవరిని అలౌ చేయట్లేదు. కలెక్టర్ గారు ఇక్కడ పశ్చిమ గోదావరి కలెక్టర్ గారు ఆదేశాలు ఆదేశం ఇచ్చారనమాట. బీచ్కి ఎవరికి వెళ్ళనివ్వకుండా లోనికి అని ఇక్కడ పోలీసు వాళ్ళని పెట్టారు ఫ్రంట్. ఇక్కడ వైఎస్ఆర్ విగ్రహం కడుతున్నారు చూడండి బీచ్ దగ్గర, చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే పేరుపాలెం బీచ్ సగం సముద్రం లోనకి తీసుకెళ్ళిపోయింది బీచ్ని. ఇప్పుడు ఇంకా తీరం దాటలేదు కదా మరి, ఇది తుఫాను మీ మిచాంగ్ తుఫాను ఇంకా తీరం దాటలేదు కాబట్టి ఎవరిని లోనికి అలౌ చేయట్లేదు. ఎనిమిదో తారీఖు నుంచి లోనికి పేరుపాలెం బీచ్కి లోనికి పంపిస్తారన్నమాట. ఇక్కడ ఎవరు పోలీసు వాళ్ళు కాపలా ఉండి ఎవరిని లోనకి రానివ్వట్లేదు.
వైఎస్ఆర్ విగ్రహం అంటున్నావు ఏ?
కాకపోతే మీరు చూడండి, ఎవరు ఒక్కరు కూడా లేరు.
బాగానే ఉంది. ఏ? బాగానే పెట్టారు వీడియో.
వచ్చిన వాళ్ళందరూ పోలీసు వాళ్ళు వెనక్కి పంపించేస్తున్నారు. ఎందుకంటే కలెక్టర్ గారు చెప్పారు ఎనిమిదో తారీఖున ఓపెన్ చేయండి, ఇప్పుడు లోనకి ఎవరు పంపించొద్దని. ఎందుకంటే ఇంకా మిచాంగ్ తుఫాను ఇంకా తీరం దాటలేదన్నమాట. అందుకని పోలీసు వాళ్ళు ఇక్కడ కాపలా ఉండి ఎవరిని వెళ్ళ వెళ్ళనివ్వట్లేదు, అలౌ చేయట్లేదు లోనకి. ఎవరు లేరు చూడండి ఇక్కడ. షాపుల వాళ్ళు కానీ, ఎవరు టూరిస్టులు కానీ, ఎవరు ఇక్కడ స్నానం చేయడానికి, ఇక్కడ మామూలుగా ఎంజాయ్ చేయడానికి ఎవరు రాలేదు చూడండి ఇక్కడ. ఇక్కడ వైఎస్ఆర్ విగ్రహం కడతారు, చాలా బాగుంది.
లేడీస్ ఉన్నారేంట్రా?
ఓకే ఫ్రెండ్స్, మీరు చూడండి, నేను లోనకి వెళ్ళి చూపిస్తాను.
ఎరా
సగం బీచ్ సముద్రం తీసుకెళ్ళిపోయింది అనమాట లోనకి. చూడండి, సగం బీ ఇక్కడ దాకా వచ్చిందనమాట సముద్రం. మన రెండు రోజులు కురిసిన వర్షానికి లోన కొంచెం బీచ్ కొంచెం గండి కొట్టిందనమాట. అంటే బీచ్ ఎక్కువ ఉండేది కానీ సముద్రం కొంచెం ముందుకు వచ్చింది.
ఏమో తిడతారు,
ఆ ముందుకొచ్చి మీకు ఎలా ఉందో చూడండి, ఇసుక ఎలా కొట్టింది, అది కొంచెం బీచ్ని లోనకి తీసుకెళ్ళిపోయింది అనమాట.
తిడతారా?
ఇంకా సముద్రం కొంచెం ఫ్రంట్కి వచ్చింది, అందుకే ఎవరిని అలౌ చేయట్లేదు. కానీ మేము పోలీసు వాళ్ళని అడిగితే కొద్దిగా గమ్మున వెళ్ళి వచ్చేయండి అన్నారు. అందుకే మీకు వీడియో చూసి తీసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Okay friends, bye.
ఎక్కడ గుడి?
తాటి చెట్లు కనిపిస్తున్నాయా?
ఆ.
తాటి చెట్లు తర్వాత లైట్ కనిపిస్తుందా?
ఉమ్.
అక్కడ గుళ్ళు ఉంటుంది, సాయిబాబా గుడిని.
ఇదేంటిది వాటర్? మామూలు వాటర్ ఇది సముద్ర వాటరా?
ఈ వా సముద్రం వాటర్, మామూలు వాటర్ వర్షం కురిసింది, సముద్రం వాటర్ ఇక్కడ దాకా వచ్చారు.
ఉమ్. ఏంటన్నా?
ఇక్కడ దాకా వచ్చేసింది వాన.
వాన.
మిట్లాంటది.
బండి వెళ్ళింది కానీ జీప్ వెళ్ళింది ఓపెన్ కావడం. వైజాగ్ అయితే మొత్తం షిప్ ఎలా చూడదా గమ్ము నేను ఎలా ఉంటాను, నువ్వు వెళ్ళావు అనుకో మళ్ళీ నాకు
ఏం లేదా అక్కడ వీడియో, అక్కడ వీడియో తీసి వచ్చేద్దామని
ఇక్కడ నుంచి తీసే ఇంకెందుకు
కదరా. గొట్టు పోయిందంట కదా అక్కడ. ఈ వేస్ట్ మనం వచ్చిన బొక్క.
పోతపోరు అంటే ఎరక్కలాకి పోతుంది. ఇది ఇలా వెళ్ళిపోతే ఎవరో ఎవరో.
మరి రాక గుండెగా
మనకు పోలారు కదా. నేను అన్నాను చూడు, మెక్కలు ఊర్లో పీతలు తెగొత్త తెలుసా నీకు? అదే వచ్చేసింది దిబ్బ.
అరే ఫోటోని తీరా, అరే ఫోటోని తీరా, రే ఫోటోని తీ, అరే ఓకేనా? తీసానే.